ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మేము DMartకి వెళ్ళాం friends.
Hi friends, welcome to Prudhu vlogs. చూడండి ఫ్రెండ్స్, మేము dmart పోతే ఇంత పెద్ద బిల్ అయింది. 2 మంత్స్ నుంచి మేమేమో వేసుకుంటలేం కదా, అందుకే ఈసారి పెద్ద బిల్ అయింది ఫ్రెండ్స్. చూడండి, పూజకి ఆయిల్ వాడతాను, ఇవి మిస్త్రీ కూడా, ఇవి స్టిక్స్. నెక్స్ట్ పుద్దుకి ప్యాంపర్స్ ఇవే పడతాయి ఆయనకి, లేకపోతే ర్యాషెస్ వస్తాయని ఇవే వాడతాను ట్రైడెంట్స్వి. chocolates, biscuits తెచ్చినాం. ఇది పుద్దు గురించి ఫ్రెండ్స్, ఈ పుద్దుకు చాలా ఇష్టం ఈ biscuits. చాకోస్ జై గురించి తెచ్చినాం, ORS తెచ్చినాము. ఇక ఏంది ఫ్రెంచ్ ఫ్రైస్, ఇవి జై గురించి తీసుకుని వచ్చాం. పుద్దు కూడా తింటాడు, దీంట్లో కారం ఏమి ఉండవు కదా, ఇది తింటాడు పుద్దు కూడా. కేక్ కూడా తీసుకొని వచ్చినాం. జాము జైకి ఎప్పుడైనా స్కూల్కి వెళ్ళేటప్పుడు స్నాక్స్లోకి బ్రెడ్ జామ్ రాసి పెడుతుంటాం ఫ్రెండ్స్, అందుకే ఇది తెచ్చినాము. ఇంకేముంది, జై ఇది కొనమని ఒకటే అల్లరి చేస్తే ఈ MTRది గులాబ్ జామున్ పౌడర్ కూడా తీసుకున్నాం. ఇది గ్రీన్ పీస్ ఫ్రెండ్స్, ఇది కొంచెం రైస్లో ఒక రైస్ కైనా కర్రీస్ కైనా వాడుకోవచ్చు అని తీసుకుని వచ్చినాం. నెక్స్ట్ ఇంకేముంది, ఇది చాయ్ పత్తి, ఇది నెల మొత్తం మాకు సరిపోతుంది ఈ 2 తీసుకుంటే. ఇవి చికెన్ మసాలా, ఈ సాంబార్ మసాలా అయిపోయింది, అందుకనే ఇది మళ్ళీ ఇంకొకటి తీసుకొని వచ్చింది. ఇది పోవా ఫ్రెండ్స్, పొద్దుకి ఉగ్గు చేసాం దీంతోనే. నేను ఈసారి చేసినప్పుడు మీకు చూపిస్తాను. రాక్ సాల్ట్ చూడండి, నేను ఈ సాల్టే వాడతాను, ఇదే సాల్ట్ వాడతాను. ఈ ఆవాలు, ఇక ఏమున్నాయి ఈడ అంతా పప్పులు ఇవన్నీ ఉన్నాయి. ఈ ఆయిల్ డబ్బా ఒకటి తీసుకున్నా. ఈసారి డవ్ స్టాక్ లేకుండా ఆడ, అందుకనే పార్క్ ఇవన్నీ కొత్తగా ట్రై చేద్దామని ఇది తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా ఆల్ అవుట్, సాఫ్ట్ టచ్. ఇది వాషింగ్ మిషన్ లిక్విడ్ ఫ్రెండ్స్, ఇది వాషింగ్ మిషన్కి, మా వాషింగ్ మిషన్లో ఇదే వాడతాను నేను. ఇక ఏమున్నాయి ఫ్రెండ్స్, ఇవి ఆర్పికి ఇవన్నీ తెచ్చినాయి. ఇవి చూడండి, కాల్గేట్స్ మా ఇంటికి రెండు తెచ్చినాం. ఒకటి సెన్సోడైన్ మా ఆయన గురించి, ఇది కాల్గేట్ నాకు జే అందరి గురించి వాడతాను. అక్కడ చూడండి పుద్దు ఎట్లా ఏడుస్తున్నాడో, ఎందుకు ఏడుస్తున్నాడు అనుకుంటున్నారా? అక్కడ పుద్దు తింటున్నాడు ఫ్రెండ్స్, అందుకే అట్లా ఏడుస్తున్నాడు. పడుకుంటాడు, వాడికి నిద్ర వస్తుంది, అందుకే ఏడుస్తున్నాడు ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్.